సర్వైశ్చ పూర్వై ఆచార్యై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. మనోహం వైద్యయోగామిష్టం పురుషం సర్వవ్యాధినివారణం సమస్తపాపక్షయకరం శ్రీరామచంద్రపాదోదకం పావనం శరీరం శోభం రామచంద్ర స్వామినః.
మేము జరగకుండా జరుగుతాం కదా, ఎందుకు ఇబ్బంది?
పరిపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థం రామచంద్ర స్వామినః కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ. రామచంద్ర.
కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! భట్టి విక్రమార్క గారి నాయకత్వం! భట్టి విక్రమార్క గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! శ్రీధర్ బాబు గారి నాయకత్వం! శ్రీధర్ బాబు గారి నాయకత్వం! కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వం! కవ్వంపల్లి సత్యన్న నాయకత్వం! కవ్వంపల్లి సత్యన్న నాయకత్వం! వొడితల ప్రణవ్ బాబు గారి నాయకత్వం! వొడితల ప్రణవ్ బాబు గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ గారి.
ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మానకొండూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ జన్మదిన వేడుకలను ఇల్లంతకుంట మండల కేంద్రంలో శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలానికి సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు అందరి సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. కవ్వంపల్లి సత్యనారాయణ గారు అభివృద్ధి సంక్షేమ ఫలాలతో మానకొండూరు శాసనసభ పరిధిలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేసుకుంటూ దూసుకుపోయిన వ్యక్తి. ఒక దిక్కు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేయడంలో ఆయన కృషి ఎనలేనిదని సందర్భంగా తెలియజేస్తూ, ఆయనకు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు, భవిష్యత్తులో మరెన్నో గొప్ప పదవులు రావాలని శ్రీ సీతారామచంద్ర స్వామిని వేడుకుంటున్నాను.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై.